Praise the lord. Nee Pranaalika అనే మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు దేవుని వాక్యం మీ జీవితానికి కొత్త ఆశను కలిగిస్తుంది అని ఆశిస్తున్నాము. మేము చేసే ప్రతి వీడియో మీకు ఎంతగానో నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి చివరిలో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్లో తెలపండి. మీ కామెంట్స్, లైక్స్ మరిన్ని వీడియోలు చేయడానికి మాకు మోటివేషన్ ఇస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు వీడియోలు మీరే చూడండి.
ఆదికాండము పదకొండవ అధ్యాయం. భూమి అందంతటా ఒక భాషయు ఒక పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టికీలును వారికుండెను. మరియు వారు, మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగివచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచు ఏ పనినైనను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకని తెలియకుండా అక్కడ వారి భాషలను తారుమారు చేయుదము రండని అనుకొనెను. అలాగు యెహోవా అక్కడి నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. గనుక గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అను పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. షేము వంశావళి ఇది. షేము నూరేండ్ల గలవాడై జలప్రవాహము గతించిన రెండేళ్లకు అర్పక్షదును కనెను. షేము అర్పక్షదును కనిన తరువాత ఐదు వందలేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. అర్పక్షదు ముప్పై ఐదేండ్లు బ్రతికి షేలాహును కనెను. అర్పక్షదు షేలాహును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను. షేలాహు ముప్పది ఏండ్లు బ్రతికి ఏబెరును కనెను. షేలాహు ఏబెరును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. హేబెరు ముప్పది నాలుగేండ్లు బ్రతికి పెలెగును కనెను. హేబెరు పెలెగును కనిన తరువాత నాలుగు వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
పెలెగు ముప్పది ఏండ్లు బ్రతికి రయీను కనెను. పెలెగు రయీను కనిన తరువాత రెండు వందల తొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. రయీ ముప్పది రెండేండ్లు బ్రతికి సెరూగును కనెను. రయీ రయీ సెరూగును కనిన తరువాత రెండు వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. సెరూగు ముప్పది ఏండ్లు బ్రతికి నాహోరును కనెను. సెరూగు నాహోరును కనిన తరువాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. నాహోరు ఇరువది తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరహును కనెను. నాహోరు తెరహును కనిన తరువాత నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. తెరహు డెబ్బది ఏండ్లు బ్రతికి అబ్రామును నాహోరును హారానును కనెను. తెరహు వంశావళి ఇది. తెరహు వంశావళి ఇది. తెరహు అబ్రామును నాహోరును హారానును కనెను. హారాను లోతును కనెను. హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీయుల ఊరును పట్టణములో తన తండ్రియైన తెరహు కంటే ముందుగా మృతి పొందెను. అబ్రాము నాహోరును వివాహము చేసుకొనిరి. అబ్రాము భార్య పేరు సారాయి. నాహోరు నాహోరు భార్య పేరు మిల్కా. ఆమె మిల్కాకును ఇస్కాకును తండ్రియైన హారాను కుమార్తె. సారాయి గొడ్రాలియై ఉండెను, ఆమెకు సంతానము లేదు. తెరహు తన కుమారుడగు అబ్రామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రాము భార్య అయిన సారాయి అను తన కోడలిని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరును పట్టణముల నుండి వారితో కూడా బయలుదేరి హారాను పట్టణమునకు వచ్చి అక్కడ నివసించిరి. తెరహు బ్రతికిన దినములు రెండు వందల ఐదు ఏండ్లు. తెరహు హారానులో మృతి పొందెను.